అందరికీ నమస్కారం. sahiti లోకానికి స్వాగతం. మౌని అమావాస్య హిందూ సంప్రదాయంలో అమావాస్యకు ప్రాధాన్యత ఉంది. ఆ రోజున విష్ణుమూర్తి, సూర్యభగవానులను పూజిస్తారు. ముఖ్యంగా పుష్య అమావాస్య లేదా మౌని అమావాస్య మరింత ప్రత్యేకమైనది. దీనినే చొల్లంగి అమావాస్య అని కూడా అంటారు. ఈరోజు రాగి గిన్నెలో స్వచ్ఛమైన నీరు, ఎర్రచందనం, ఎర్రటి పూలు వేసి ఆ నీటిని సూర్యుడికి అర్ఘ్యంగా సమర్పించాలి. పూర్వీకుల ఆత్మకు శాంతి కలగాలని కోరుకుంటూ ఉపవాసం ఉండి దాన ధర్మాలు చేయాలి. తులసి మొక్కను పూజించి తులసికోట చుట్టూ ప్రదక్షిణాలు చేయాలి. ఇలా చేయడం వల్ల పితృదేవతా దోషాలు ఏమైనా ఉంటే అవి తొలగిపోతాయి. పురాణ కథనం ప్రకారం అమావాస్య రోజున గంగాదేవి అమృతంగా మారి ఆకాశం నుంచి కిందకి దిగి వస్తుంది. ఈ రోజున గంగానదిలో స్నానం చేస్తే పరమపుణ్యమని చెబుతారు. ఒకవేళ అట్టి అవకాశం లేకపోతే స్నానం చేసే నీటిలో గంగేచ యమునేచైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధింకుడు అనే మంత్రాన్ని జపించి స్నానం చేస్తే అన్ని నదుల్లోనూ స్నానం చేసిన ఫలితం లభిస్తుంది. పుష్య అమావాస్య రోజున చేసే సత్కార్యాలకు గొప్ప ఫలితాలు ఉంటాయి. ఈ రోజున భగవద్గీత పఠించాలి. రావి చెట్టుకు నీరు పోసి దాని వద్ద దీపం వెలిగించాలి. ఇలా చేయడం వల్ల పితృదేవతలకు పుణ్యలోక ప్రాప్తి కలుగుతుంది.